హాయ్ ఫ్రెండ్స్, ఈ pakisthan సైన్యాధ్యక్షుడు మునీర్, సో ఆయనకు ట్రంప్ అత్యంత అభిమానంతో విందు కూడా ఇచ్చాడు. ఇదివరకు అందరికి తెలిసిందే. ఆయన ఇప్పుడు అమెరికా నుంచి నిన్న ఒక కామెంట్ చేశాడు. తర్వాత భారత్ను మనం మా మీద దాడి చేస్తే భారత్ను మేము ఉండనివ్వము, అణ్వస్త్రాలు వాడతాము. తర్వాత మేము పోతూ ప్రపంచంలో సగం సగం దేశాలను తుడిచిపెట్టే పోతాము అని ఆయన ప్రకటన చేయటం జరిగింది. తర్వాత ఆయన ఇంకొక కంపారిజన్ కూడా చేశారు. భారతదేశం మెర్సిడైస్ బెంజ్ లాంటి కారు లాంటిది, అది మంచి రోడ్ల మీద హై స్పీడ్లో పోగలదు. ఈ pakisthan ఒక డొక్కు ట్రక్ లాంటిది, దాంట్లో ఉండేది చెత్త చెదారం, రాళ్ళు రప్పలు అన్నీ ఉంటాయి. ఇది గుద్దితే మెర్సిడైజ్ ఏమైందో చూసుకోండి అని కూడా ఆయన ఇంకో రకంగా కామెంట్ చేశారు. ఇది పైగా ఇది అమెరికా గడ్డ మీద. ఇది చూస్తూ ఉంటే ఈ ట్రంప్ గారు ఇందులో పాత్ర ఏమైనా ఉందేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెచ్చగొట్టే విధంగా మనమేమీ pakisthan గురించి ఎక్కడ రోజు ఏం మాట్లాడటం లేదు, కానీ సో అమెరికా తర్వాత ఈ మునీర్ అమెరికా నుండి, అమెరికా గడ్డ మీద నుండి ఇలా కామెంట్ చేయటం అనేది చూస్తూ ఉంటే అమెరికా వాళ్ళ సహకారంతోనే లేకపోతే వాళ్ళ బ్లెస్సింగ్స్తోనే అతను అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వగలుగుతున్నాడు అనేది చాలామంది మేధావుల అభిప్రాయం. మరి దీని మీద మన భారత ప్రభుత్వం ఆలోచించాలా? మన విదేశాంగ విధానాన్ని అవసరమైతే రీషేప్ చేసుకోవాలా, మార్చుకోవాలా? ఎందుకంటే అమెరికా మనకు చాలా కాలం వరకు మోడీ గారు అనుకున్నారు, అమెరికా ట్రంప్ నాకు మంచి దోస్తు, ఇద్దరం కలిసి మనకు మిర్చి బజ్జీ తిన్నాం అనుకున్నాడు. కాదు, అలా లేదు. సో అతను మన మీద పగబట్టి ఉన్నాడు. సో దయచేసి ఇది గమనించాలనేది ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.